బీసీలకు రిజర్వేషన్లు 50% పెంచి ఏబీసీడీలుగా వర్గీకరణ చేయాలని బి సి డెడికేటెడ్ కమిషన్ కి SANGAREDDY బి సి ఐక్య వేదిక ప్రతినిధుల వినతి. బీసీల రిజర్వేషన్లపై బహిరంగ విచారణ కోసం SANGAREDDY జిల్లా కేంద్రం వచ్చిన వెనుకబడిన తరగతుల డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ గారిని కలిసిన బి సి ఐక్య వేదిక SANGAREDDY జిల్లా ప్రతినిధులు ఈ సందర్భంగా మాట్లాడుతూ జనాభాలో 50% పైగా ఉన్నప్పటికీ రాజకీయ రిజర్వేషన్లలో వెనుకబడి ఉన్నామని త్వరలో జరుగబోయే స్థానిక ఎన్నికలు అయిన పంచాయతీలు మున్సిపాలిటీలు ఇతర చట్ట సభలలో బిసిలకు జనాభా దమాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించి బిసి రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరణ చేసి రాజకీయ ప్రాతినిధ్యం లేని బిసి కులాలకు రిజర్వేషన్లు కల్పించి న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సమగ్ర నివేదిక ఇవ్వాలని వినతిపత్రంలో కోరిన బీసీ ఐక్య వేదిక ప్రతినిధులు వెంకట హరిహార కిషన్, మేదరి మహేంద్ర సంఘం జిల్లా అధ్యక్షులు అంబదాస్, కుమ్మరి సంఘం ప్రధాన కార్యదర్శి కుమ్మరి సాయిలు, మేదరి మహేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీధర్ మహేంద్ర, లింగ బలిజ సమాజం మల్లికార్జున్ పాటిల్, వీర శైవ లింగాయత్ నాయకులు సిద్దేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
बोलो, आप बोलो.
తెలంగాణ వెనుకబడిన తరగతుల డెడికేషన్ కమిషన్ చైర్మన్ గారు ఈరోజు ఉమ్మడి జిల్లా కేంద్రమైన SANGAREDDYకి రావడం జరిగింది. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లపై వారి యొక్క బహిరంగ విచారణ జరుగుతుంది కాబట్టి ఈరోజు SANGAREDDY జిల్లా బీసీ ఐక్య వేదిక తరపున ఈరోజు కమిషన్ చైర్మన్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం ఏమనగా, ఈరోజు బీసీ కులాలలో జనాభా 56% ఉంది కాబట్టి వారికి రాబోయే బీసీ రిజర్వేషన్లు దాదాపు 50% పెంచాలని, అదేవిధంగా ఇప్పటి వరకు ఏవైతే రిజర్వేషన్లను చట్టసభలలో ప్రాతినిధ్యం లేని కులాల సైతం ఏబిసిడీలుగా వర్గీకరించి రిజర్వేషన్లు స్థానిక సంస్థలు అటు పంచాయతీల్లో మున్సిపాలిటీల్లో కల్పించాలని, ఆ దిశగా మరి రిజర్వేషన్ల యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలని కోరడం జరిగింది. మరి దానికి మరి కమిషన్ చైర్మన్ గారు మరి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని తెలియడం జరిగింది. మరి తప్పకుండా ఇప్పటి వరకు ఏవైతే కులాలు చట్టసభలలో కానీ స్థానిక సంస్థల్లో కానీ ఇప్పటి వరకు అనేక కులాలు మరి ప్రాతినిధ్యం లేదు కాబట్టి వారందరికీ రిజర్వేషన్ల పెంచి అదేవిధంగా వర్గీకరణ చేసినట్టయితే తప్పకుండా సామాజిక న్యాయం వాళ్ళకు కూడా రాజకీయంగా న్యాయం జరుగుతుందని కోరడం జరిగింది. ఈరోజు మరి బీసీ ఐక్య వేదిక తరఫున ఈరోజు పద్మశాలి సంఘం కానీ